నడుస్తుంది. నీ ఇష్టం ఉన్నప్పుడు అయితే బడ్జెట్ ప్రాబ్లం అవుతుందంటే చాలా ఇష్యూస్ అవుతున్నాయి. ఎందుకంటే లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. రోడ్డు మీద ఎవరు
ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులను వెంటనే, ఉప్పల్ ఎలివేటెడ్ పనులను వెంటనే, ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులను వెంటనే, ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులను వెంటనే. అఖిలపక్షం ఐక్యత. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులను వెంటనే ప్రారంభించాలి. ఉప్పల్ ఎలివేటెడ్
అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత. ఎంతకాలం, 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 ఎంతకాలం?
వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత, వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత, వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత.
ఐక్యత, ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత.
ఎంతకాలం, ఎంతకాలం?
ఎలివేటర్ ఎంత?
కిందికి పెట్టు, బ్యానర్ కిందికి పెట్టు.
శ్రీకాంత్ భాయ్.
అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత. ఉప్పల్ ఎలివేటర్ కారిడార్ పనులను వెంటనే ఉప్పల్ ఎలివేటర్ కారిడార్ పనులను వెంటనే ప్రారంభించాలి. ఉప్పల్ ఎలివేటర్ కారిడార్ పనులను వెంటనే. అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత.
ఎంతకాలం, ఎంతకాలం?
ఎలివేటర్ కారిడార్ ఎంతకాలం?
ఎంతకాలం, ఎంతకాలం?
అఖిల పక్షం ఆధ్వర్యంలో ఉప్పల్ వాసులము, అదేవిధంగా వర్తకులందరూ కలిసి ఈ భవన యజమానులు, ఉప్పల్ వాసులు, ఉప్పల్లో ఉండే ప్రతి ఒక్కరు అందరూ కలుపుకొని ఈరోజు ఈ ప్రోగ్రాం తీసుకున్నాము. ఎందుకంటే ఇది 2018 జూలైలో ప్రారంభించిన ప్రాజెక్టు ఉప్పల్ ఎలివేటర్ కారిడార్ 2020 వరకు కంప్లీట్ చేస్తామని చెప్పారు 18 నెలల్లో. కానీ ఇప్పుడు 7 సంవత్సరాలు గడిచినా కూడా ఒక 25% కూడా పని కంప్లీట్ కాలేదు. రాత్రే చూసినా మేము, వర్షం పడితే 2 గంటలు, 2 గంటలు ఇక్కడ అయిపోయింది అంబులెన్స్.
రెండు అంబులెన్స్లు. వాన పడ్డా కూడా ఎప్పుడు కూడా ఎటువంటి సందర్భంలో అయినా ఉప్పల్ దాటుడు చాలా గగనం అయిపోయింది మాకు. ఎప్పుడైతే మీరు రోడ్లు ఎప్పుడైతే పిల్లలు వేసిరో అప్పటి నుంచి మాకు ఈ అవస్థ తప్పలేదు. బడి పిల్లలు స్కూల్ పోలేకపోతారు, ఆఫీసుకు టైం చేరుకోలేకపోతారు. అదేవిధంగా ఏ పని చేసి ఇప్పుడు ఉప్పలకు రావాలంటే అందరూ ముక్కు ఏమంటారు దాన్ని చీదరించుకుంటారు. ఉప్పలు రావాలంటే ఉప్పల్ అంటే భయపడుతారు. ఎందుకంటే ఈ ఉప్పల్ ట్రాఫిక్ అన్నా కూడా ఉప్పల్ రోడ్డు చూసినా కూడా వాళ్ళు మమ్మల్ని చీదరించుకుంటారు. చాలామంది వ్యాపారాలు, చాలా వ్యాపారాలు దెబ్బతిన్నాయి. తర్వాత చాలామంది డస్ట్తో లంగ్స్ ఖరాబ్ అయినాయి, చాలామంది వ్యాపారాలు చనిపోయారు, చాలామంది యాక్సిడెంట్లు అయినాయి. ఏంది చాలామంది చాలాసార్లు కూడా పత్రికా విలేక ప్రింట్ మీడియా ద్వారా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ మేము తీసుకుపోయినాము, తొందరగా కంప్లీట్ చేయాలా, మమ్మల్ని ఈ బాధ నుంచి విముక్తి కలిగించాలని ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు మమ్మల్ని పట్టించుకుంటలేరు. మేము అందరం కలిసి అఖిలపక్షంగా ఏర్పడి ఇది ఒక లోకల్ సమస్యగా తీసుకొని మేము ఈరోజు ఈ ధర్నా ప్రోగ్రామ్ చేసినాము. ఇది యాక్చువల్గా మేము శాంతియుత నిరసన చేయాలని మేము అన్ని పోలీస్ పర్మిషన్ అప్లై చేసినాము, వాళ్ళు ఇవ్వలేరు. అందుకోసం మేము ఇక్కడ ఇచ్చి రిప్రజెంట్ ఇద్దామని ఇక్కడ వచ్చిన మెమరాండం ఇద్దామని. మేము ఏ పని చేసినా శాంతియుతంగా చేస్తాం. దయచేసి మమ్మల్ని ఆటంకంగా కలిగించవద్దు. మేమేందో ఒక లోకల్ ఇష్యూ గురించి మేము ముందుకు పోతున్నాం తప్పితే ఎవరిని ఏ పార్టీని కానీ ఏ వ్యక్తులను కానీ ఏ డిపార్ట్మెంట్ మమ్మల్ని ఇబ్బంది పెట్టే అవసరం మాకు లేదు. ఇది మీ ద్వారా మేము ముఖ్యంగా కోరుకునేది ఈటల రాజేందర్ గారిని, ఎమ్మెల్యే గారు కానివ్వండి, కార్పొరేటర్ కానివ్వండి, ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం మీరు చూసి మీరు కూడా స్పందించి మా మీద దయించి ఈ తొందరగా ఎలివేటర్ కారిడార్ కంప్లీట్ అయ్యే విధంగా అవసరమైతే మమ్మల్ని తీసుకుపోండి. మరి నితిన్ గడ్కరీ గారు తీసుకుపోతారా, ఎంపీ దగ్గర తీసుకుపోతారా, ఎమ్మెల్యే దగ్గర తీసుకుపోతారా, కార్పొరేటర్ తీసుకుపోతారా, మాకు అవసరం లేదు. మేము వస్తాం ఎడికంటే ఆడికి. మా పని తొందరగా కంప్లీట్ చేయాలి. చేసి ఈ ఎలివేటర్ కారిడార్ అందుబాటులో తీసుకొస్తే మేము అందరము సంతోషంగా ఉంటాము. ఈ రోడ్ల మీద రావాలన్నా రాగలుగుతాం. దయచేసి మీ ద్వారా మిమ్మల్ని కోరేది ఏంటంటే.